లహరి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అందరి ముందు అనన్య చేసిన కుట్రల గురించి బయట పెడుతూ, నా జీవితాన్ని నాశనం చేయాలని చూసింది, ఆ బ్లాక్మెయిలర్ చేతిలోకి నా జీవితాన్ని నెట్టేసింది ఎవరో కాదు ఈ అనన్యే, నన్ను చంపాలని కూడా ప్రయత్నించింది అని చెప్పి లహరి ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో రోహిత్ ఆనంద వైపు చూస్తూ, పిన్ని లహరి చెప్పేది నిజమా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఆనంద అమాయకంగా నటిస్తూ ఏదో తెలియక చెప్తుంది, వదిలేసేలే రోహిత్ అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని ప్లీజ్ పిన్ని నిజం చెప్పు అని రోహిత్ అంటూ ఉంటాడు. లహరి చెప్పేది నిజమా అని అంటూ ఉంటే అవును అని చెప్పి ఆనంద తల ఆడిస్తూ ఉంటుంది. ఏదో తెలియక తప్పు చేసింది బావగారు, ఈ ఒక్కసారికి వదిలేయండి అని శరణ్య అంటూ ఉంటే ఇటువంటి దాన్ని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి రోహిత్ రావే అంటూ జుట్టు పట్టుకొని తనని ఇంట్లో నుండి గెంటేస్తూ ఉంటాడు. అవును రోహిత్, ఇటువంటి దాన్ని విడిచిపెట్టొద్దు అని లీలావతి కూడా అంటూ ఉంటుంది. అలా రోహిత్ అనన్యను గెంటేస్తూ అలా ఒక్కసారిగా తోసేయడంతో అనన్య వెళ్ళి అక్కడున్న డోర్కి తగిలి కింద పడిపోతుంది. ఇక అనన్య తలలో నుండి రక్తం కారుతూ ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. అక్క అంటూ శరణ్య దగ్గరికి వస్తుంది. అన్యాయంగా అందరూ కలిసి నా బిడ్డని కొట్టి చంపేశారు అని చెప్పి కాంచన గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో నిజంగానే అనన్య తలకు తగిలిన గాయం వల్ల పిచ్చిదవుతుందో, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.